అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేనైతే లేచాను, మిరియాల టీ తాగాను. మీరు తాగారా? మీరు తాగారా? తాగుతారులేండి. టిఫిన్లు అయిపోయినాయండి. యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఓకేనా? నేనైతే ఏం కర్రీ చేయబోతున్నానో చూపిస్తానండి మీకు. ఇదిగోండి చేపలు నేను చూపించాను కదా, గొరసలు, నల్ల గొరసలు, నాటు గొరసలు ఇవి. ఇవి అయితే ఎగిరెడుతున్నానండి నేను. ఇదిగోండి నేను క్లీన్ చేస్తాను. తగిన ఉల్లిపాయలు అయితే వేసానండి. పొయ్యి మీద వేగుతున్నాయి. మగ్గిపోతే మరి మూత పెట్టేసుకుందాము. దీనికి తగినంత జీలకర్ర, ఇదిగో 2 వెల్లుల్లి రెబ్బలండి. ఇది మిక్సీ పట్టేసుకుందాము. ఉల్లిపాయలు వేగినాయని చూసుకుందామండి. ఇంకా దోరగా మగ్గిపోవాలన్నమాట. అంటే మామూలుగా ఈ చేపల కూరలో మిక్సీ పట్టేసుకుంటారండి, అలా కాకుండా నేనైతే చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తాను, ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇంకొక సేపు మగ్గనిద్దాం. మరి మూత పెట్టేసాను. ఇదిగోండి మిక్సీ అయితే ఆడేసాను. దీనికి తగినంత చింతపండు పులుపు అయితే వేసుకుందాం. మరి మీకు ఇంకోటి చూపిస్తాను. అదే మొన్న రాత్రి ఆవకాయ కలిపానండి, ఆవకాయ పచ్చడి కలిపాను. పచ్చి మావకాయ అనమాట. ఇదిగో పచ్చి మావకాయ పచ్చడి అండి. ఎలా ఉంది? బాగుంది కదా. అన్నీ సరిపట్టగా వేసేసానండి. ఇందులోనే ఈ డబ్బాలో పెట్టేసి ఉంచేసాను. కొద్దిగానే వచ్చింది, ఒక కొంచెడు ముక్కలు పచ్చడి అండి ఇది. మా వాళ్ళతే 3 కేజీల దాకా ఉంటుంది. చూసారా, బాగుందా? కలర్ఫుల్గా ఉంది కదా పచ్చడి. ఇగో మా ఫ్రెండ్ అండి, ఇప్పుడే వచ్చింది. చిన్ననాటి క్లాస్మేట్స్ మేము, పక్కన హౌస్. చూసారా, హాయ్ చెప్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి బాగా ఎగిపోయినాయండి. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం మనం. తగినంత ఉప్పు కారం అయితే వేసుకున్నానండి నేను. ఇదిగోండి చేపలు, ఇదిగో బాగా ఉప్పు కారం పట్టిందండి. ఇందులో కొంచెం వాటర్ అయితే పోసుకుందాం. మూత అయితే పెట్టేద్దామండి, ఉడికిపోద్ది. పులుపు రెడీ చేసుకుందాం. చూసారా, కూర అయితే దగ్గరికి ఎగిరిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో దీనికి తగినంత పులుపు అయితే వేసేసుకుందాము. నాటు గొరసలు కదండి, మరి పులపతో ఉడికితే ముక్క చాలా బాగుంటుంది టేస్టీగానే.
కాసేపు అయితే ఉడకనిద్దామండి. చూసారా, కూర అయితే ఎగిరిపోయిందండి. ఇంకా కొంచెం సేపు ఎగరాలి. ఇప్పుడు ఇదిగో జీలకర్ర, ఎల్లుల్లిపాయ మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇది వేసేద్దాం. ఇప్పుడు మనకి నాటు గొరసలో అయినా మామూలు చేపల కర్రీ అయినా ఇందులోకి టేస్ట్ ఇచ్చేది జీలకర్ర ఎల్లుల్లిపాయనండి. కొంతమంది మసాలా వేసుకుంటారు, ఎవరిష్టం వారిది అనుకోండి. కానీ జీలకర్ర ఎల్లుల్లిపాయ అయితే కనుక చాలా చాలా బాగుంటుంది. వేసాం కదా, ఒక నిమిషం అయితే ఉడకనిద్దాము. కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఆపేసాను. చూసారా ఎలా ఉంది నాటు గొరసలు? చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. అన్నీ కరెక్ట్గా వచ్చినాయి. చూసారు కదా, మరి నేను ఎలా అయితే రెడీ చేశానో. ఈ పనులన్నీ చేసుకోవాలి, మళ్ళీ వెళ్ళాలి కదా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి, రిక్వెస్ట్ అండి. Okay friends, bye bye.